హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మనం మామిడికాయ పులిహోర తయారు చేసే విధానం కావాల్సినవి చూసేద్దాం. నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఇంకా పల్లీలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులన్నీ ఇలా వేసుకోవాలి. ఈ పోపు దినుసులు నేను ఏం వేసిన అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఇంకా పల్లీలు వేసి ఇలా వేపించుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఎండుమిర్చి అన్నీ వేసి ఇలా ఈ పోపులన్నీ వేగిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ ముక్కని అయితే నేను యాడ్ చేసుకున్నాను. మొత్తం మామిడికాయ ముక్కనే మొత్తం మామిడికాయ అయితే వేయలేదు, కొద్దిగా మాత్రమే వేసుకున్నాం. మనము ఎంత రైస్ తీసుకుంటున్నామో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇలా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత చిటికెడు పసుపు, ఇంకా ఒక స్పూను సాల్ట్ని అయితే వేసుకుని ఈ పోపులతో పాటు ఇలా మామిడికాయ తురుముతో బాగా వేపించుకోవాలి. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉన్న ఈ మామిడికాయ పులిహోర చేసుకోవడం చాలా ఈజీ. మామిడికాయ ఉంటే చాలు, చాలా టేస్టీ అయిన పులిహోర రెడీ అయిపోతుంది. అలాగే ఇది నేను రై నైట్ అన్నం మిగిలింది, నైట్ వండిన అన్నం మిగిలితే దాంట్లోకి వేసుకుని ఇలా కలిపేసుకుంటున్నాం. అలాగే వేడి అన్నంలో కూడా వేసి కలుపుకోవచ్చు అనమాట. ఇలా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇలా రైస్లోకి వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ.